Hello hi guys, welcome back to our channel Renuka food and vlogs. Idli చేసుకుందామండి. ఇడ్లీ పిండి తీసుకొని దానిలో తగినంత సాల్ట్ వేస్తున్నాను. కలర్ఫుల్ ఇడ్లీ అండి. ఇడ్లీ ఏంటి అనుకుంటున్నారా? కలర్ఫుల్గా ఉండే ఇడ్లీ వేస్తున్నాను. పిండి మరి గట్టిగా ఉంటే ఇడ్లీలు బాగోవండి, స్మూత్గా రావు. కొంచెం తగినన్ని వాటర్ వేసుకోవాలి. క్యారెట్ తురుము వేస్తున్నానండి. అలాగే బీట్రూట్ తురుము, క్యారెట్ తురుము రెండు వేస్తున్నాను ఇడ్లీల్లో. పిల్లలు మామూలుగా తినమంటే తినరు కదండి. ఇలా చేస్తే జ్యూసులుగా అయినా ఇలా అయినా చేయొచ్చు. రాగిపిండి వేస్తున్నానండి. దీనిలో కూడా ఒక కొంచెం వాటర్ వేసి కలిపేసి ఇవి ఒక రేకులో వేస్తున్నాను. ఇవి కొంచెం హార్డ్గా వచ్చాయండి ఇడ్లీ ఇవి, ఎందుకంటే ఇంకొంచెం వాటర్ పడి నేను పులిహోరకి కదా అని చెప్పి దాంట్లో పెద్దగా సరిపెట్టేసాను. అలాగే ఇవి రాగి ఇడ్లీ అండి. ఇవి నార్మల్ ఇడ్లీని క్యారెట్ బీట్రూట్ వేసాం కదా. అలాగే కింద రేకు మామూలు ఇడ్లీ వేసానండి ప్లెయిన్గా. ఇది రాగి ఇడ్లీ అండి, తీసేసాను. రాగి పిండి కలిపానండి ఇందులో. పిల్లలు విడిగా తినరు కదా, పెద్దవాళ్ళకి పిల్లలకి ఇద్దరికి మంచిదండి ఇలా అయితే. ఇలా నచ్చిన వాళ్ళు ఇలా తినొచ్చు. నెయ్యి వేస్తే ఇంకే చెప్పక్కర్లేదండి, ఇడ్లీలో నెయ్యి ఉంటుంది కదా దాని టేస్ట్. పల్లీ చట్నీ అండి, వేరుశనగ గుళ్ళు చట్నీ చేశాను.
ఇప్పుడు క్యారెట్ బీట్రూట్ ఇడ్లీ అండి. కలర్ఫుల్గా ఉందని చెప్పి అలా చేశాను. ఇవి చాలా బాగున్నాయండి, స్మూత్గా ఉన్నాయి, టేస్టీగా చాలా బాగున్నాయి. దీనిలో కూడా పల్లీ చట్నీ వేస్తున్నాను. ఇడ్లీలోకి నెయ్యి ఉండాలి కదా కంపల్సరిగా. ఓకే అండి, సరిపోయింది. బాగున్నాయండి. నాకైతే ఇవి చాలా బాగా నచ్చినాయి. అలాగో ప్లెయిన్ ఇడ్లీ బాగా నచ్చుతాయి అందరికీ, స్మూత్గా వస్తాయి కాబట్టి. కొంచెం రాగి ఇడ్లీనే నాకు హార్డ్గా అనిపించింది. ఓకే, చాలా స్మూత్గా ఉన్నాయండి. మనం వేసే పప్పు రవ్వలు ఇవన్నీ క్వాంటిటీ సరిపడగా వేస్తే చూడండి చాలా స్మూత్గా 4 ఇడ్లీ తినేవాళ్ళు 8 ఇడ్లీ తినేస్తారు, అలా బాగున్నాయి, అలా ఉన్నాయండి.